Hi, hello, నమస్తే, welcome to G R T V health channel. ప్రతి ఇంటి వంటగదిలో వంటకు ఉపయోగించే రకరకాల పదార్థాలు ఉంటాయి. ఇందులో chinthapandu కూడా ఒకటి. చాలా మందికి ఈ పేరు వినగానే నోరూరడం సహజం. పుల్లని తీపి కలగలిసిన రుచితో ఉండే chinthapandu వంటలకు దట్టిస్తే తినడానికి రుచికరంగా ఉండడమే కాకుండా ఆరోగ్య ప్రయోజనాలు కూడా అందిస్తుంది. చింతపండును సాధారణంగా దాని వాసన, రుచి కోసం పలు వంటలలో ఉపయోగిస్తాం. వంటల్లో కాకుండా కొంతమందికి chinthapandu పచ్చిగానే తినడం మహా ఇష్టం. అసలు chinthapandu తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. చింతపండులో యాంటీ ఆక్సిడెంట్లు, ఫైటోకెమికల్స్, విటమిన్లు A, C, E, K, B six, magnesium, భాస్వరం, కాల్షియం, ప్రోటీన్ వంటి ముఖ్యమైన పోషకాలు దండిగా ఉంటాయి. ఇవి శరీరాన్ని వివిధ ఆరోగ్య సమస్యల నుంచి రక్షించడంలో సహాయపడతాయి. chinthapandu తినడం వల్ల చర్మ ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. బరువు తగ్గడంలోనూ ఉపయోగపడుతుంది. తద్వారా రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. రక్తపోటు నియంత్రణ. చింతపండులో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది రోగ నిరోధక శక్తిని పెంచడంలో సహాయపడుతుంది. బలమైన రోగ నిరోధక వ్యవస్థ శరీరాన్ని అన్ని కాలాల్లో ఇన్ఫెక్షన్ల నుంచి రక్షించడంలో సహాయపడుతుంది. కానీ దాని వినియోగం ఎల్లప్పుడూ మితంగానే ఉండాలి. ముఖ్యంగా పీరియడ్ సమయంలో మహిళలు అనుభవించే అసౌకర్యానికి chinthapandu ఎంతో మేలు చేస్తుంది. ఇది ఋతుతిమ్మిరి నుంచి ఉపశమనం పొందడంలో, శరీరంలో చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో, మంచి కొలెస్ట్రాల్ను పెంచడంలో సహాయపడుతుంది. అంతేకాదు, ఇది రక్తపోటు, హృదయ స్పందన రేటును కూడా నియంత్రించడంలో, శరీర ద్రవాలను సమతుల్యం చేయడంలో కూడా ఉపయోగపడుతుంది.